నమస్కారం అండి, నా పేరు మౌనిక. ఈ వీడియోలో సింపుల్గా టేస్టీగా చెక్కలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా 1 కేజీ బియ్యంని తీసుకొని సోనా మసూరి కానీ రేషన్ బియ్యంని కానీ తీసుకొని బాగా వాష్ చేసుకొని ఒక రోజంతా ఎండపెట్టుకొని మిల్లాడించుకున్న తర్వాత బాగా జల్లించుకోవాలండి. జల్లించుకున్న ఆ పిండిలో తగినంత ఉప్పు అనేది వేసుకొని బాగా కలియపెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని మీ కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు, అలానే ఒక పెద్ద అల్లం ముక్క, 2 టీ స్పూన్ల జీలకర్ర, అలానే గుప్పెడు కరివేపాకు అనేది తీసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక టీ గ్లాస్ పెసరపప్పు తీసుకొని బాగా వాష్ చేసుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. ముందుగా ఉప్పు కలిపి పెట్టుకున్న పిండి అనేది తీసుకొని మిక్సీకి పట్టుకున్న మిశ్రమాన్ని వేసుకొని బాగా కలయి పెట్టుకోవాలండి. కలయి పెట్టుకున్న తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, అలానే కరివేపాకు సన్నగా తరుక్కున వేసుకోవాలండి. మీకు నచ్చినట్లయితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చండి. అలానే పెసరపప్పు కూడా వేసుకోవాలి. అలానే ఒక 50 గ్రాముల వెన్నపూస అనేది వేసుకున్నట్లయితే చెక్కలు చాలా సాఫ్ట్గా ఉంటాయి, నోట్లో వేసుకున్నామంటే కరిగిపోయేలాగా. అలానే ఈ పిండి మొత్తం అనేది గోరువెచ్చని నీళ్ళతో కలుపుకోవాలండి. ముందుగా నీళ్ళు కాగపెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు పిండిలో వేసుకొని ఒక గిరిటె సహాయంతో కలుపుకొని కొంచెం చల్లారిన తర్వాత చేత్తో నేను చూపించిన విధంగా కానీ కలుపుకున్నట్లయితే బాగుంటుందండి. కలుపుకొని బాగా ఒక తడి క్లాత్ వేసుకున్నట్లయితే మనం ఉండలు అనేవి ఈజీగా చేసుకోవచ్చు. ఉండలు మీరు చేసుకునే చెక్కల సైజు బట్టి చేసుకోవాలి. చిన్నవైతే చిన్న ఉండలు, పెద్దవైతే పెద్ద ఉండలు చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కేదాలోపు చెక్కలనే రెడీ చేసుకోవాలండి. చెక్కలనే పూరీ ప్రెషర్ సహాయంతో చేసుకోవచ్చు, లేకపోతే ఒక గిన్నె ఫ్లాట్ సర్ఫేస్ ఉన్నది తీసుకొని దాంతో ప్రెస్ చేసుకున్న చెక్క షేప్లో వస్తాయండి. ఇలా చేసుకొని నూనెలో వేసుకున్నట్లయితే చెక్క అనేది బాగా కాగుతుందండి. కాగిన తర్వాత గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చిన తర్వాత చెక్కలనేవి తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ చెక్కలనేవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి నేను చూపించి ఈ విధంగా చేసి చూడండి. పిల్లలకి సమ్మర్లో కానీ ఇలా చేసి పెట్టండి, బయట స్నాక్స్ లేకుండా చాలా ఇష్టంగా తింటారు. అలానే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe to my channel Nadendla vlogs. ఇలాంటి మరిన్ని కుకింగ్ వీడియోస్ అలానే స్నాక్స్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తానండి. చాలామంది ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెళ్తున్నారండి. ఒకసారి నా వీడియోస్ చూసి మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.